All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Okay students, ఈ వీడియోలో మనం పౌనఃపున్యవిభాజన పట్టి ఫ్రీక్వెన్సీ డిస్ట్రిబ్యూషన్ టేబుల్ ఈ పట్టికను ఎట్లా తయారు చేయాలో, ముఖ్యంగా కంటిన్యూస్ సిరీస్లో అవిచ్ఛిన్న శ్రేణిలో ఏ రకంగా ఫ్రీక్వెన్సీ డిస్ట్రిబ్యూషన్ టేబుల్ తయారు చేయాలో తెలుసుకోబోతున్నాం. దయచేసి మీరు అందరూ జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుచున్నాను. Okay right, preparation of frequency distribution table continuous series, అవిచ్ఛిన్న శ్రేణి అంటాము. ఓకే, అవిచ్ఛిన్న శ్రేణి కింద పౌనఃపున్య విభాజన పట్టికను సిద్ధం చేయడానికి దశలు. So steps to prepare frequency distribution table under continuous series. Observe the problem. Problem గమనించాలి. Find the smallest and largest values in the distribution. Find the difference between them. Okay students, so మనం డైరెక్ట్ గా గమనికలతో పాటుగా ప్రాబ్లం కూడాను మనం చూసుకోబోతున్నాం. Right, so observe the problem. So this is the problem dear students. This is the problem. Frequency distribution table, continuous series, exclusive method. ఓకేనా, మినహాయింపు పద్ధతి అని అంటాము. ఇంక్లూజివ్ అంటే విలీన పద్ధతి. So the following the data taken from a factory where plastic products are manufactured. Plastic వస్తువులను ఉత్పత్తి చేసే ఒక ఫ్యాక్టరీకి సంబంధించిన దత్తాంశమే ఇది. There are sixty workers and their wages are given below. మొత్తం అరవై మంది వర్కర్లు ఉన్నారంట, వాళ్ళ యొక్క వేతనాలు ఇవి. ఈ నంబర్లు రూపీస్ అనుకోవచ్చు మీరు, rupees twenty three, rupees forty eight, ఇట్లా rupees twenty three, rupees forty eight అంటే ఒక వర్కర్ ఇరవై మూడు రూపాయలు తీసుకుంటుంటే ఇంకొక వర్కర్ నలభై ఎనిమిది రూపాయలు తీసుకుంటున్నాడు అని అర్థం. ఇంకొక వర్కర్ యాభై ఒక్క రూపాయలు. ఓకేనా. Draw a frequency distribution table by taking class intervals from ten to twenty. వాళ్ళే చెప్పారు, ప్రాబ్లంలోనే చెప్పారు ఇక్కడ టెన్ టు ట్వంటీ ఫ్రీక్వెన్సీ టేబుల్లో క్లాస్ ఇంటర్వెల్ ఫ్రీక్వెన్సీ I mean frequency distribution table ఒకటి తయారు చేయాలి. This is frequency distribution table. దీన్ని పౌనపుణ్య విభాజన పట్టిక అని అంటాము. ఫ్రీక్వెన్సీ డిస్ట్రిబ్యూషన్ టేబుల్, పౌనపుణ్య విభాజన పట్టిక. సో ఎక్కడి నుంచి తరగతి స్టార్ట్ కావాలని చెప్తున్నాడు అంటే టెన్ టు ట్వంటీ అంట. అది ఎట్లా అనేది మనం ఇంపార్టెంట్. సరే, ఇక టోటల్ మనకు ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. సో పది ఇంటూ ఆరు is equal to అరవై. అరవై మంది వర్కర్లు ఉన్నారు ఉన్నారు వాళ్ళ యొక్క వేతనాలు అన్నమాట ఇవి వేజెస్ లేదా శాలరీస్. ఓకే, వేతనాలు అంటాం వేజెస్ అంటే. సో ఆరు, ఓకేనా? టోటల్ రోస్ ఉన్నాయి, సిక్స్ రోస్ ఉన్నాయి, టెన్ కాలమ్స్ ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది columns. Right, okay students, first step చూడండి. Observe observe the problem. Problem observe చేసాం మనం. ఏం చేసాము? అరవై మంది ఒక ఫ్యాక్టరీలో ప్లాస్టిక్ వస్తువులు ఉత్పత్తి చేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వస్తువులు ఉత్పత్తి చేస్తున్నారు, వాళ్ళ వేతనాలు, ఇది కూడా అబ్జర్వ్ చేసినాం మనం. అది ఓకే, బాగుంది. రెండో స్టెప్, రెండో పాయింట్ ఏమంటే find the smallest and largest values in the distribution. Find smallest and largest values in the distribution అంటే ఏమి? మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఈ విభాజనలో ఈ విభాజనలో ఓకేనా? ఒక్క నిమిషం, అర్జెంట్ కాల్ వచ్చింది. ఓకే స్టూడెంట్స్, చూడండి ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసే వాల్యూస్ ఇరవై మూడు నలభై ఎనిమిది ఇట్లా ఉన్నాయి. అందులో మనము మీకు టైం వేస్ట్ కాకుండా ఉండటానికి ఇక్కడ రెడ్ లెటర్స్తో పెట్టినాను. ఇది స్మాలెస్ట్ వాల్యూ, చిన్న విలువ, స్మాల్ వాల్యూ. ఇది ఎయిటీ ఫైవ్ అనేది బిగ్గెస్ట్ వాల్యూ లేదా హైయెస్ట్ వాల్యూ అనొచ్చు మనం. ఇది స్మాల్ వాల్యూ, ఇది హైయెస్ట్ వాల్యూ ఎయిటీ ఫైవ్. ఓకేనా? సో అది కనుక్కోమని చెప్పారు స్టెప్స్లో. ఓకే, అది కూడా చూద్దాం. Find the difference between them. వాటి మధ్య తేడా, వాటి మధ్య తేడా ఎనభై ఐదులో ఎనభై ఐదులో పదహారు పోతే ఎంత వస్తుంది? పదహైదులో ఆరు పోతే తొమ్మిది, ఇక్కడ ఏడు ఉంటుంది. ఏడు ఏడులో ఒకటి పోతే ఆరు, సిక్స్టీ నైన్ తేడా వస్తుంది. ఇది రేంజ్ అన్నమాట. దీన్నే వ్యాప్తి అంటాము.
Decide the number of classes in the range of six to fifteen classes. Dear students, దీని ప్రకారం పోతే ఏడు తరగతులు అంటే టెన్తో డివైడ్ చేస్తే టెన్తో డివైడ్ చేస్తే అంటే ఎంత, అరవై తొమ్మిదిని ఏడుతో డివైడ్ చేస్తే, సారీ పదితో పదితో డివైడ్ చేస్తే ఏడు తరగతులు వస్తాయి, ఏడు తరగతులు. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మనము ఓకేనా ఇంకో క్లాస్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సిక్స్టీన్ ఉంది కదా, సిక్స్టీన్ ఏ రేంజ్లో వేసుకోవాలి, ఏ తరగతి కింద తీసుకోవాలి అనుకున్నప్పుడు టెన్ టు ట్వంటీ తీసుకోమని ఆల్రెడీ ప్రాబ్లంలో ఇచ్చారు. కావాలంటే చూడండి ఇక్కడ టెన్ టు ట్వంటీ. సో ఇక్కడ వేజెస్ వేతనాలు పది నుంచి ఇరవై. ఎక్స్క్లూజివ్ మెథడ్ అంటే చెప్పాను ఆల్రెడీ మీకు, ఇక్కడ హైయెస్ట్ వాల్యూ కాస్త నెక్స్ట్ క్లాస్లో లోయెస్ట్ వాల్యూ అవుతుంది. Twenty to thirty, thirty to forty, forty to fifty, fifty to sixty, sixty to seventy, seventy to eighty, eighty to ninety. ఎందుకు తీసుకుంటున్నా eighty to ninety? Eighty five ఉంది కాబట్టి ఆ నంబర్ ఇంక్లూడ్ చేయాలంటే ఎయిటీ టు నైంటీలో ఆ రేంజ్లో వస్తుంది కాబట్టి ఎయిటీ టు నైంటీ తీసుకుంటా. టోటల్ ఎన్ని వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇంకొక క్లాస్ ఎక్స్ట్రాగా వచ్చింది. కానీ మనకు డిఫరెన్స్ ఎంత ఉంది? ఎనభై ఐదులో పదహారు పోతే అరవై తొమ్మిది వస్తుంది. దాన్ని టెన్తో డివైడ్ చేస్తే ఏడు వస్తాయి కదా. బట్ ఇక్కడ టెన్ టు ట్వంటీ ఒకటి తీసుకుంటాము, ఎయిటీ టు నైంటీ ఇంకొకటి ఇంకొకటి ఎక్స్ట్రా క్లాస్ ఇంటర్వెల్ వస్తుంది. ఈ రకంగా క్లాస్ ఇంటర్వెల్ వేసుకుంటాం students. So that is the next step, that is the next step. So decide the number of classes range in the sixteen to fifteen classes. ఎంతవరకు పెట్టుకోవచ్చంట ఈ క్లాసెస్ అంటే ఇక్కడ మనము ఎయిట్ క్లాసెస్ పెట్టుకున్నాం చూడండి. టెన్ టు ట్వంటీ నుంచి ఎయిటీ టు నైంటీ అంటే ఎయిట్ Class intervals అవుతాయి. ఎయిట్ Class intervals ఓకేనా, ఎయిట్ ఉన్నాయి సరేనా. ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటే ఆరు నుంచి పదహైదు వరకు పెట్టుకోవచ్చు అంట. స్టాటిస్టిక్స్ లో క్లాస్ ఇంటర్వెల్ ఆరు నుంచి పదహైదు వరకు పెట్టుకోవచ్చు అంట. The number of classes can be arrived by dividing the range with the desired class interval. ఇగో ఇదే చెప్పాను కదా, ఆ తేడా ఉంది కదా, ఆ రేంజ్ అరవై తొమ్మిది కదా, ఎనభై ఐదులో పదహారు పోతే అరవై తొమ్మిది వస్తుంది కదా. దాన్ని ఎంత క్లాస్ ఇంటర్వెల్తో మనం ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంత, పది అనుకున్నాం కదా, పది తేడాతో పెట్టుకుంటే ఏడు వస్తాయి.
ఓకేనా? సో ఆ రకంగా మినిమం ఎన్ని ఉండాలి? ఆరు ఉండాలి తరగతులు. మ్యాక్సిమం పదహైదు కంటే ఎక్కువ ఉండకూడదు. ఓకే, దాని ప్రకారం మనం చూసినప్పుడు ఇక్కడ ఎయిట్ Class intervals ఉన్నాయి. టోటల్గా ఎయిట్ ఉన్నాయి, టెన్ టు ట్వంటీ నుంచి ఎయిటీ టు నైంటీ వరకు. Okay, I hope you are understanding this. Next students, class interval should be fix such that each class has a convenient mid value. అవి మనం ఎట్లా ఉండాలంటే మిడ్ వాల్యూ మనకు అనుకూలంగా వచ్చేటట్టుగా ఉండాల. ఎగ్జాంపుల్, ఇక్కడ మిడ్ వాల్యూ చూడండి, టెన్. మిడ్ వాల్యూ ఎట్లా కనుక్కోవాలో మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను. టెన్, ఇక్కడ ten lower value plus higher value twenty is equal to thirty అవుతుంది. థర్టీని ట్వంటీ టూతో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ వస్తుంది. సో ఇక్కడ మిడ్ వాల్యూ ఫిఫ్టీన్ వస్తుంది, ఇక్కడ ట్వంటీ ఫైవ్ వస్తుంది, ఇక్కడ thirty five, forty five, fifty five, sixty five, seventy five. ఓకేనా? లాస్ట్కి వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ వస్తుంది. మిడ్ వాల్యూస్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అవుతాయి. మనము మెజర్స్ ఆఫ్ సెంట్రల్ టెండెన్సీ, కేంద్ర స్థానపు కొలతల్లో మీడియన్, అర్థమెటిక్ మీన్, మోడ్, ఆ ప్రాబ్లం చేసేటప్పుడు మనకు మిడ్ వాల్యూస్ కంటిన్యూస్ సిరీస్లో చాలా అవసరం అవుతాయి. అప్పుడు మనకు దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఓకేనా? అప్పుడు ఇంకా బాగా దాని గురించి వివరంగా తెలుసుకుందాం. Okay, next, prepare frequency distribution table by keeping class interval in column number one, tally bars in column number two, frequency తర్వాత కాలం నెంబర్ త్రీలో ఫ్రీక్వెన్సీ అన్నమాట. సో కాలం నెంబర్ వన్లో క్లాస్ ఇంటర్వెల్ ఓకే రాసుకున్నాం. ఏమని? ఇగో zero ten to twenty, twenty to thirty, ఇది అన్నమాట క్లాస్ ఇంటర్వెల్. తర్వాత Tally bars. నెక్స్ట్ ఏం చేయాలి? Tally bars. Tally bars ఎట్లా చేయాలో మీకు ఆల్రెడీ Discrete Series చెప్పాను. సో డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ట్వంటీ త్రీ ఎక్కడ వస్తుంది అంటే ట్వంటీ టు థర్టీ మధ్యలో వస్తుంది, కాబట్టి ఇక్కడ డాష్ పెట్టాలి. ఫార్టీ ఎయిట్ ఎక్కడ వస్తుంది అంటే ఫార్టీ టు ఫిఫ్టీలో వస్తుంది. ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టు సిక్స్టీలో వస్తుంది. సిక్స్టీ ఫోర్ సిక్స్టీ టు సెవెంటీలో, సెవెంటీ టూ సెవెంటీ టు ఎయిటీలో, ఎయిటీ టూ ఎయిటీ టు నైంటీలో, ఫిఫ్టీ సిక్స్ మరి పోవాలా ఫిఫ్టీ టు సిక్స్టీలో వస్తుంది. థర్టీ త్రీ థర్టీ టు ఫార్టీలో వస్తుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ టు సిక్స్టీలో వస్తుంది. ఫార్టీ టూ ఫార్టీ టు ఫిఫ్టీలో వస్తుంది. ఆ రకంగా ప్రతిదానికి మనము వర్టికల్ బార్స్, Tally bars వేసుకోవాలి. ఓకేనా? గణన చిహ్నాలు అంటాం తెలుగులో, గణన చిహ్నాలు. టాలీ అంటే గణన, బార్స్ చిహ్నాలు. Okay right. Next ఇప్పుడు పది అయిపోయినాయి చూడండి, నాలుగు ఏడు పది అయిపోయినాయి. నెక్స్ట్ ముప్పై ఐదు ఎక్కడ వస్తుంది అంటే థర్టీ టు ఫార్టీలో. తర్వాత ఇక్కడ ఎంత ఇది వాల్యూ నాకు సరిగా కనపడట్లేదు.
Okay, eighty eight ఉంది. సారీ, జస్ట్ మనం ఆల్రెడీ ఎయిటీ ఫైవ్ ఉంది, ఒకసారి చూద్దాం. రైట్, ఒక్క నిమిషం. ఎయిటీ ఫోర్ అనుకుందాం ఆల్రెడీ, ఎందుకంటే ఎయిటీ ఫైవ్ మనం హైయెస్ట్ వాల్యూగా పరిగణించాం కాబట్టి ఎయిటీ ఫోర్. ఎయిటీ ఫోర్ అన్నా కూడాను ఓకే. ఎయిటీ ఫోర్ ఎక్కడ వస్తుంది నాన్న? ఎయిటీ ఫోర్ ఎక్కడ వస్తుంది? ఎయిటీ టు నైంటీలోనే వస్తుంది, ఎయిటీ టు నైంటీ టూలో వస్తుంది. Okay right. Next seventy seven, seventy to ఎయిటీలో, sixty five, thirty nine, okay, fifty two, forty eight, sixty four, forty nine, fifty seven. Fifty seven చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు అయినాయి. ఐదోది ఫిఫ్టీ టు సిక్స్టీలో వస్తుంది కాబట్టి డయాగ్నల్గా ఇట్లా అడ్డంగా ఒక మనం బార్ గీయాలి, నాలుగింటిని టచ్ చేసేటట్టుగా. ఓకేనా? కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ప్లస్ ఈ డయాగ్నల్ బార్ ఐదు అవుతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఫార్టీ వన్, ఇక్కడ మరి ఇప్పుడు ఇంకొకటి ఐదు అయినాయి. Seventy two, seventy two, sixty two, నేను టిక్ వేసుకుంటూ పోవట్లేదు ఇక్కడ. ఓకే, ఫార్టీ నైన్ ఆరోది అనమాట. Thirty two, fifty four, sixty seven, sixty seven, sixty seven అంటే ఇక్కడ వస్తుంది కాబట్టి ఇంకొకటి వచ్చింది ఇప్పుడు. ఓకే, సో కొంచెం మనం దీన్ని wait a minute. Okay, forty six ఇక్కడ వస్తుంది, fifty five, six fifty, fifty చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఫిఫ్టీ ఇక్కడ రాసుకోకూడదు, ఫిఫ్టీ వచ్చింది చూడండి. ఓకేనా? ఫిఫ్టీని మనము నెక్స్ట్ కాలంలో రాసుకోవాలంటది, ఎందుకంటే ఇక్కడ రాసుకోకూడదు, ఇక్కడ రాసుకోవాలి. That is very very important. ఒక్క నిమిషం టిక్ చేసుకుంటూ పోదాం, మనకి ఈజీ ఈజీ అవుతుంది. Okay, eighty two, eighty two ఇక్కడ వస్తుంది, ఎయిటీ టు నైంటీ టూలో వస్తుంది. Forty four, seventy five, fifty six, fifty one, మరి ఇంకొకటి వస్తుంది ఇట్లా డయాగ్నల్గా, sixty three, fifty nine, sixty nine, fifty three, forty two, seventy five, seventy five నాలుగు ఆల్రెడీ వచ్చాయి కాబట్టి డయాగ్నల్గా ఒకటి వస్తుంది. Next eighty five, sixty eight, fifty five, fifty five ఇక్కడ వస్తుంది. ఓకే, ఎయిట్ ఫిఫ్టీ టూ ఇక్కడ వస్తుంది. Forty five, forty five already నాలుగు వచ్చాయి కాబట్టి డయాగ్నల్గా ఐదోది అనమాట. Next forty two, fifty seven already వచ్చాయి కాబట్టి నాలుగు ఇంకొకటి తీసుకుంటాం fifty. Next twenty, twenty, okay fifty seven, fifty seven, okay next forty six, sixty one, fifty, sixteen ఇక్కడ ఒకటి వస్తుంది. సిక్స్టీ టూ నాలుగు ఆల్రెడీ వచ్చాయి కాబట్టి diagonal. Fifty six, fifty four, forty, fifty five, seventy one. So ఇది ఇప్పుడు మనము ఎంతమంది అనేది టోటల్ సిక్స్టీ రావాలా, ఇప్పుడు మనకు కరెక్ట్గా రావాల్సి ఉంటుంది. Okay, that is very very important. This is very okay students. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే total N is equal to number అరవై, మొత్తం అరవై మంది ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారు అనేది మనం ఇక్కడ తీసుకున్నాం. టెన్ టు ట్వంటీలో ఒకరు తీసుకుంటున్నారు అంటే జీ వేజెస్ అన్నమాట. ఇది వేజెస్, వేతనాలు పది నుంచి ఇరవై రూపాయల లోపల తీసుకుంటున్న వాళ్ళు ఒకరని, ఇరవై నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటున్న వాళ్ళు ఇద్దరని, ఆ రకంగా ఎక్కువ మంది ఎవరున్నారంటే యాభై నుంచి అరవై రూపాయల నుంచి తీసుకు వేతనాలు తీసుకుంటున్న వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. అరవై నుంచి డెబ్బై నుంచి తీసుకున్న వాళ్ళు పది మంది ఉన్నారు. నలభై నుంచి యాభై నుంచి తీసుకున్న వాళ్ళు పదమూడు మంది ఉన్నారు. సో ఇది సో ఇది వేజెస్ అనేది చలరాశి అంటాము, వేరియబుల్ అన్నమాట. వేరియబుల్ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా? సో ఈ రకంగా మనము ప్రాబ్లమ్స్ ఎక్స్క్లూజివ్ మెథడ్లో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్స్క్లూజివ్ మెథడ్లో ఎక్స్క్లూజివ్ మెథడ్లో మీరు ఒకవేళ ఇక్కడ యాభై ఉంది కదా, ఫిఫ్టీ ఉంది కదా, ఫిఫ్టీ పొరపాటున ఇక్కడ వేసుకోకూడదు.
కింద వేసుకోవాలి. ఫిఫ్టీ ఫార్టీ నైన్ వస్తే ఫార్టీ టు ఫిఫ్టీలో వస్తుంది, బట్ ఫిఫ్టీ అక్కడ రాకూడదు, ఎక్స్క్లూడ్ చేయాలి దాన్ని. అంటే ఎందుకు అంటే ఫార్టీ టు ఫిఫ్టీలో ఫిఫ్టీ హైయెస్ట్ వాల్యూ అవుతుంది, కానీ ఫిఫ్టీ టు సిక్స్టీకి వచ్చేసరికి అది లోయెస్ట్ వాల్యూ అవుతుంది. అందుకనే ఇక్కడ తీసుకోవాలి దాన్ని మనం. ఫిఫ్టీ ఫిఫ్టీ యొక్క వాల్యూను ఇక్కడ ఒక వర్టికల్ బార్ వేసుకోవాల్సి వస్తుంది ఆ రకంగా. సో అదే విధంగా ఫార్టీ ఉంది చూడండి, ఫార్టీ అంటే forty to fifty, thirty to forty ఉంది, ఫార్టీ టు ఫిఫ్టీ ఉంది. మనం ఫార్టీని థర్టీ టు ఫార్టీలో వేసుకోకూడదు, ఫార్టీ టు ఫిఫ్టీలో వేసుకోవాలి. So that is the main difference in exclusive series. Okay students, I hope you understood the problem. మీ అందరికీ అర్థమైందనే భావిస్తాను నేను. Thank you for your patience listening. Thank you so much. ఇప్పుడు మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే అడగాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.